ఇష్టమైన సఖుడా ఆరవ భాగం. ఆ వ్యక్తి ఎవరో తెలిసిందా? సూపర్ మార్కెట్లో స్వాతితో మాట్లాడింది వినయ్ వర్మ గారే అన్న మాట. ఆ మాటలకి వినయ్ వర్మ గారికి బాగా కోపం వచ్చి, ఏంట్రా ఊరుకుంటుంటే ఎక్కువగా మాట్లాడుతున్నావ్, దీని మాయలో పడి నేను నీ కన్న తండ్రిని అన్న విషయానికి మర్చిపోయి ప్రవర్తిస్తున్నావ్. అజయ్, ప్లీజ్ నాన్న, నేను ఇంకా మిమ్మల్ని తండ్రిగా గౌరవిస్తున్నాను కాబట్టే ఇంకా ఇలా మాట్లాడుతున్నాను. కానీ మీరే మీ కన్న బిడ్డల సంతోషాన్ని కాలరాస్తున్నారు. కస్తూరి ఏం పాపం చేసింది? మీరు క్షణికావేశంలో చేసిన తప్పు వల్ల తను ఈ లోకంలోకి వచ్చింది. అయినా తనెప్పుడూ మీ డబ్బుని కానీ హోదాని కానీ ఆశించలేదు. ఆ తులసి గారు చనిపోతూ కస్తూరి ఒంటరి కాకూడదనే ఆలోచనతో మీ పేరు చెపితే కస్తూరి కేవలం తన తండ్రి ఎలా ఉంటాడో చూడాలని మాత్రమే వచ్చింది. కానీ మీరు మీరు ఏం చేశారు? తన గురించి ఎవరికైనా తెలిస్తే మీ ఉనికికే ప్రమాదం అని కన్న కూతురు అని కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా చంపేశారు. వినయ్, ఏంటి ఊరుకుంటుంటే ఎక్కువగా మాట్లాడుతున్నావ్? నేను ఎవరికీ అన్యాయం చేయలేదు. అయినా తను నా కూతురు అని నీకు ఎవరు చెప్పారు? ఇదిగో ఈ మిడిల్ క్లాసు అమ్మాయి చెప్పిందా అంటూ స్వాతిని చూపిస్తారు. అజయ్, ఇంక చాలు నాన్నా. స్వాతిని ఇంకొక్క మాట అన్నా మీరు నా కన్న తండ్రి అన్న విషయానికి కూడా మర్చిపోవలసి వస్తుంది. వినయ్, ఏంట్రా నన్నే ఎదిరించి మాట్లాడుతున్నావ్? అంతగా ఏం మందు పెట్టింది నీకు? ఛా, అసలు ఇది అంతా నీ వల్లే కదా. నువ్వు ముందుకు బయటికి పో అంటూ స్వాతిని బయటికి నెట్టడానికి చూస్తారు. అజయ్ అడ్డంగా వెళ్ళి స్వాతి చెయ్యి పట్టుకుని, తను ఎక్కడికి వెళ్ళదు, నాతోనే ఉంటుంది అని స్వాతిని తన వైపు లాక్కుంటాడు. వినయ్, ఏమైంది రా నీకు? ఇంత ఆస్తి, స్టేటస్ ఉండి ఎందుకు ఆ లో క్లాస్ దాని వెంట పడుతున్నావ్? అయినా తనకు పెళ్లి అయి పాప కూడా ఉంది. డోర్ సౌండ్ అవటంతో అంతా డోర్ వైపు చూసేసరికి అప్పుడే లక్ష్మి గారు అజయ్ వాళ్ల ప్రాజెక్టు సక్సెస్ అయిందని తనని విష్ చేద్దాం అని ఎవరికీ చెప్పకుండా ఆఫీస్కి వస్తారు. ఆవిడని చూస్తూనే అందరూ కంగారుగా చూస్తారు. అక్కడ స్వాతిని చూసి షాక్ అయ్యి తన దగ్గరికెళ్ళి, ఏంటి స్వాతి, ఇన్ని రోజులు ఎక్కడికెళ్ళిపోయావ్? వాడు నీకోసం పిచ్చోడిలా తిరిగాడు. ఇంకెప్పుడూ వాడిని వదిలి వెళ్ళకమ్మా అని స్వాతికి చెప్పి వినయ్ గారి దగ్గరికెళ్ళి, మీరు కూడా వాడిని విష్ చేద్దాము అని వచ్చారు కదా, మీకు ఎంతైనా వాడంటే చాలా ప్రేమ కదా అంటూ అజయ్ దగ్గరికెళ్ళి, కంగ్రాట్స్ కన్నా, నువ్వు అనుకున్నది సాధించావ్, నీ ప్రేమని కూడా పొందగలిగావ్, నాకు చాలా సంతోషంగా ఉందిరా అని అజయ్ నుదుటి మీద ముద్దు పెట్టుకుంటారు. అప్పుడే అందరినీ గమనిస్తారు ఆవిడ. ఎవరి ముఖంలోనూ ఆనందం లేకపోగా అంతా కోపంగా, అసహనంగా ఉంటారు.
ఆవిడే అందరినీ ఉద్దేశించి, అదేంటి మీ ఎవరిలోనూ ప్రాజెక్ట్ గురించిన సంతోషం కనిపించట్లేదు. ఏమైంది అందరికీ? ఎందుకు అలా ఉన్నారు? వినయ్, ఏం లేదు, చిన్న ఆఫీస్ గొడవ. నువ్వు ఇంటికెళ్ళు. మనం ఇంటికొచ్చాక మాట్లాడుకుందాం. లక్ష్మి, సరే అని వెనుతిరిగేసరికి అజయ్ పిలుస్తాడు. అజయ్, అమ్మా, నువ్వెళ్ళకు. ఇక్కడే ఉండు. నీకు కొన్ని నిజాలు తెలియాలి. లక్ష్మి గారు అనుమానం గా చూస్తారు. వినయ్ గారు కోపంగా, నా మాట అంటే గౌరవం లేదా? అంటారు. అజయ్, ఉండేది నాన్న ఒకప్పుడు. మీ గురించి నిజం తెలియక ముందు. ఇప్పుడు లేదు. ఇంతమందికి అన్యాయం చేసిన మిమ్మల్ని తండ్రిగా కూడా ఒప్పుకోలేకపోతున్నాను. ఆ మాట పూర్తి అయ్యేలోపే అజయ్ చెంప చెల్లుమనిపిస్తారు లక్ష్మి గారు. లక్ష్మి, నోర్ముయ్, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతావా? ఆయన నా భర్త. నీకు జన్మనిచ్చిన తండ్రి. అసలు ఇదేనా నా పెంపకం? ఛా! నిన్ను చూస్తుంటే ఇలాంటి వాడినా నేను కన్నది అని నా మీద నాకే అసహ్యం వేస్తుంది. అజయ్ ఆవిడ కాళ్ల మీద పడి, అమ్మా, నన్ను క్షమించు. నేను మాట అంటేనే నీకు అంత కోపం వచ్చింది. కాని ఆయన కారణంగా ఒకావిడ జీవితాన్నే కోల్పోయింది. మరో ఇద్దరు తమ ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఒక పసిపాప అనాథ అయిపోయింది. ఒకరు గతాన్ని మర్చిపోయి తన వాళ్ల మధ్యే పరాయి వ్యక్తిలా బతుకుతున్నారు. నా ప్రేమ ఇంత కాలం నాకు దూరమవ్వటానికి కారణం కూడా ఆయనే అమ్మా. లక్ష్మి గారు ఒక్కసారిగా, నో నేను నమ్మను. నా భర్త ఎవరికీ అన్యాయం చేయరు. నువ్వు చెప్పేది నేను నమ్మను. అజయ్, నాకు తెలుసమ్మా నువ్వే కాదు. ఇవన్నీ తెలిసినప్పుడు నేను కూడా నమ్మలేదు. కానీ నిజం మాత్రం అదే అని ఎవరికో ఫోన్ చేసి రమ్మని చెప్తాడు. అమ్మా, ఆయన చదువుకునే రోజుల్లోనే ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అని మాట ఇచ్చి మోసం చేశారు. ఆ మోసానికి ఫలితం ఆవిడ కడుపులో పెరుగుతుంది అని తెలిసినా ఈయనకి జాలి కలగలేదు. ఆవిడ ఒక అనాథ అవటంతో ఎవరూ నాన్న మీద కంప్లైంట్ చేయలేదు. ఆవిడ ఉండే ఆశ్రమం వాళ్ళు చేస్తాం అన్నా ఆవిడ ఒప్పుకోలేదు. నాకు ఎలాగూ న్యాయం జరగదు. ఆయన జీవితాన్ని కూడా రోడ్ మీదకి లాగలేను. నా బిడ్డ కోసం అయినా నేను బతుకుతాను. తనకు ఒక మంచి జీవితాన్ని ఇస్తాను అని కష్టపడి బిడ్డని, పేరు కస్తూరి, కని తనని పెంచుకుంటూ జీవితాంతం ఆ ఆశ్రమంలోనే గడిపేశారు. ఆ అమ్మాయి పెద్ద అయ్యాక తనకు కూడా ఒక మంచి అబ్బాయితో పెళ్లి చేసి వాళ్ళని చూసుకుంటూ బతుకుతుండేవారు. వారి ప్రేమకి గుర్తుగా ఒక పాప పుట్టింది. అదే టైంలో తులసి గారికి ఆరోగ్యం క్షీణించింది. ఆవిడ చనిపోతూ కస్తూరికి తన తండ్రి గురించి చెప్పారు. ఎవరూ లేరనుకొన్న లోకంలో తనకో తండ్రి ఉన్నారని తెలిసి ఎంతో సంతోషపడి నాన్నని చూడాలని తన భర్తతో కలిసి వచ్చింది. ఆయన మాత్రం బిడ్డ అన్న కనికరం కూడా లేకుండా తనెవరో అందరికీ తెలిస్తే పరువు పోతుందని వాళ్ళని చంపేయమని ఆక్సిడెంట్ చేయించారు. ఆ ఆక్సిడెంట్లో కొన ఊపిరితో ఉన్న కస్తూరిని అతని భర్తని స్వాతి హాస్పిటల్లో జాయిన్ చేసింది. అప్పుడే తనకు నాన్న గురించి అసలు నిజం మ తెలిసింది. కస్తూరి పాపని స్వాతి చేతిలో పెట్టి ప్రాణాలు వదిలింది. అప్పటికే నాన్న స్వాతిని కలిసి నాకు దూరంగా ఉండమని వార్నింగ్ ఇచ్చారు. అయినా స్వాతి భయపడలేదు. కానీ వాళ్ళ నాన్నకి ఆక్సిడెంట్ చేయించి బెదిరించాలని చూశారు. అదృష్టవశాత్తు ఆయన ప్రాణానికేం ప్రమాదం లేకపోయినా గతాన్ని మర్చిపోయారు. దానితో ఆయన జాబ్ పోయింది. అలాంటి పరిస్థితుల్లో పాపని, తన కుటుంబాన్ని కాపాడుకోవటానికి తను ఊరు వదిలి పెట్టి వెళ్ళిపోయింది. మీరు ఇందాక పెళ్లి అయింది, పాప ఉంది అంటున్నారే, కానీ ఆ పాప మన ఇంటి రక్తసంబంధం. మన వారసురాలిని కాపాడటానికి తను మీతో ఇన్ని మాటలు పడింది. మీతోనే కాదు, అందరూ తన గురించి చులకనగా మాట్లాడినా మన ఇంటి బిడ్డ కోసం అవన్నీ మౌనంగా భరించింది. ఇప్పుడు చెప్పమ్మా, నేను ఆయన్ని ఒక్క మాట అంటేనే ఎప్పుడూ ఒక చిన్న మాట కూడా అనని నువ్వు నన్ను ఏకంగా చెంపదెబ్బ కొట్టావ్. ఏ తప్పు చేయని స్వాతికి ఇలాంటి పరిస్థితి రావటానికి కారణం అయిన నాన్నని ఏం చేయాలో నువ్వే ఆలోచించుకో. నాకు ఈ నిజాలన్నీ స్వాతి వాళ్ళ అమ్మగారి ద్వారా తెలిసాయి. స్వాతి, నువ్వు ఇంతకాలం పడిన బాధలు చాలు. మనం పెళ్లి చేసుకుని సంతోషంగా ఉందాం. అమ్మా, ఆయన నీడ కూడా మా మీద పడటం నాకు ఇష్టం లేదు. నీకు నేను కావాలనుకుంటే నాతో వచ్చేయి. లేదంటే నీ ఇష్టం. పద స్వాతి అంటాడు. స్వాతి, ఎక్కడికి అజయ్? అజయ్, పదా మీ ఇంటికి వెళదాం. మన పెళ్లి అయ్యాక మనం కొత్త ఇల్లు తీసుకుని అత్తయ్య, మావయ్య, నువ్వు, నేను, స్వీటీ అంతా కలిసి ఉందాం. స్వాతి, వద్దు అజయ్. మీ నాన్న గారు నన్ను కోడలిగా ఒప్పుకోవాలి అనుకున్నానే కాని నిన్ను వాళ్ళ నుండి దూరం చేయాలి అని ఎప్పుడూ అనుకోలేదు. అలా అనుకుంటే మీ నాన్న గారు నన్ను బెదిరించిన రోజే నీకు చెప్పేదాన్ని. ఇప్పుడు కూడా ఈ విషయాలు నీకు మా అమ్మ చెప్తే తెలిసాయి తప్పితే నేను చెప్పలేదు. అయిన వాళ్ళకి దూరంగా బతకటం ఎంత కష్టమో తెలుసా అజయ్? ఆ కష్టం నీకు రాకూడదు అని, నా వల్ల అస్సలు రాకూడదనే ఇన్నాళ్ళు నీకు దూరంగా వెళ్ళిపోయాను. స్వీటీకి అన్నీ నేనే అయి పెంచుతాను. నేను కస్తూరికి మాట ఇచ్చాను, స్వీటీని కంటికి రెప్పలా కాపాడుతాను అని. అందుకోసం నిన్ను మీ అమ్మా నాన్నల నుండి దూరం చేయలేను. ఆయన తప్పు చేసినా అది నీకోసమే, నీ మీద ప్రేమతోనే చేశారు. అందులో ఒక తండ్రిగా ఆయన బాధ తెలుస్తుంది. నువ్వు ఆవేశంలో ఆయనకి దూరం అయ్యి జీవితాంతం ఆయన కోసం బాధపడుతూ ఉంటే మనం పెళ్లి చేసుకున్నా సంతోషంగా ఉండలేము అజయ్. స్వీటీ నా బాధ్యత, తనని నేను చూసుకుంటాను. ఇక పోతే జాబ్, నేను మళ్ళీ పాత ఆఫీస్ కే వెళ్ళిపోతాను. అక్కడికి కూడా వచ్చి డిస్టర్బ్ చేస్తే జీవితంలో మళ్ళీ ఇంకెప్పుడూ నీకు కనిపించను. చూడు అజయ్, నువ్వు నిజంగా నన్ను ప్రేమించి ఉంటే మీ అమ్మా నాన్నలు నన్ను స్వీటీని మనస్ఫూర్తిగా అంగీకరించినప్పుడే మన పెళ్లి జరుగుతుంది. అంతే తప్ప వాళ్ల నుండి నిన్ను వేరు చేయలేను. బాయ్ అంటూ కళ్ళ నిండా నీళ్లతో బయటికెళ్ళిపోయింది. వెళ్తున్న స్వాతి వైపు చూడటం తప్ప ఏమి చేయలేక చూస్తూ ఉండిపోయారు అజయ్, లక్ష్మి గారు ఇంకా వినయ్ గార్లు. కాసేపటికి తేరుకున్న అజయ్, చూసారా నాన్నా, మీరు ఇంత చేసినా మిమ్మల్ని ఒక్క మాట కూడా అనకపోగా నన్ను మీ నుండి దూరం చేయకూడదని తను దూరంగా వెళ్ళిపోతుంది. ఇంతకంటే మంచిగా ఆలోచించే అమ్మాయి ఎక్కడ దొరుకుతుంది? అసలు తను నేను ప్రొపోజ్ చేసిన రెండు ఇయర్స్ వరకు మన స్టేటస్ గురించి మీరు ఈ పెళ్లికి ఒప్పుకోరనే ఆలోచించి తనకి నేనంటే ఇష్టం ఉన్నా చెప్పలేదు. నేను వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నలని ఒప్పించాకే తను నా ప్రేమని ఒప్పుకుంది. అప్పుడు కూడా మీరు ఒప్పుకోవాలనే అంతా ఒప్పుకున్నాకే మా పెళ్లి జరగాలని చెప్పింది. మీరు స్టేటస్ కోసం, ఆస్తి కోసం ఎవరైనా అమ్మాయిని తీసుకొచ్చి నాకు పెళ్లి చేయగలరేమో కానీ ఈ భూమి అంతా తిరిగినా స్వాతి లాంటి అమ్మాయి దొరకదు నాన్నా. అసలు ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వటానికి నేను కారణం అని మీరంతా అనుకుంటున్నారు. కానీ నేను ఓడిపోతానేమో అన్న ప్రతిసారి తనే నన్ను ప్రోత్సహించి ఈ ప్రాజెక్ట్ కోసం రాత్రి అనక పగలు అనక కష్టపడింది. ఇంత చేసినా నా నుంచి ఏమీ ఆశించకుండా వెళ్ళిపోయింది. అది నాన్న నా స్వాతి. ఇప్పటికీ మీరు పంతాలకి పోయి నాకు తనని దూరం చేసి ఎవరినో తెచ్చి పెళ్లి చేస్తే మాత్రం ఇంకో రెండు జీవితాలని కూడా నాశనం చేసిన వాళ్ళు అవుతారు. ఆలోచించుకోండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుండగా తను ఫోన్ చేసిన వ్యక్తి వచ్చాడు. అజయ్ అతని వైపు చూసి, కస్తూరిని ఆమె భర్తని యాక్సిడెంట్ చేయమని చెప్పింది ఎవరు? అతనికి ఏం చెప్పాలో అని భయపడుతూ వినయ్ గారి వైపు చూస్తాడు. అజయ్ మళ్లీ కోపంగా చెప్పు అనేసరికి వినయ్ సార్ అని చెప్పి తల దించుకుంటాడు. అజయ్ అతన్ని వెళ్ళిపొమ్మని చెప్పి అమ్మా నాన్నల వైపు చూసి బయటికెళ్ళిపోతాడు. లక్ష్మి గారికి ఏం చెప్పాలో, ఎవరికి చెప్పాలో తెలీక అప్పటివరకు తెలిసిన నిజాలను జీర్ణించుకోలేక అక్కడే నేల మీద కుప్పకూలిపోతారు. అక్కడ నుండి ఇంటికి వచ్చిన స్వాతి సుమ గారు పిలిచినా వినిపించుకోకుండా తన రూమ్కి వెళ్ళిపోతుంది. తనకి కళ్ల ముందు అజయ్తో పరిచయం, వాళ్ళు భవిష్యత్తులో ఎలా ఉండాలనుకున్నారో ఆ ఆలోచనలు అన్నీ తన కళ్ల ముందు కదులుతుంటే ఆ కలలన్నీ కల్లలు అయిపోతాయేమో అన్న ఊహే తనని కుదురుగా ఉండనివ్వటం లేదు. ఆ కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. సుమగారు తనని అలా చూసి కంగారు పడి దగ్గరికొచ్చి, అమ్మా స్వాతి ఏమైంది రా? ఎందుకు అలా ఉన్నావ్? అజయ్ ఏమైనా అన్నాడా? అజయ్ అన్న పేరు వింటూనే అప్పటి దాకా అణచి పెట్టుకున్న బాధంతా ఒక్కసారిగా పెల్లుబికి వాళ్ల అమ్మగారిని హత్తుకుని ఏడ్చేసింది.
స్వాతి కాసేపటికి స్థిమితపడి, అమ్మా, నాకు అజయ్ కావాలమ్మా. అజయ్ తోడు ఉంటే ఇంకెవ్వరూ అక్కర్లేదు అనిపిస్తుంది. కానీ కానీ వాళ్ళ నాన్నగారికి నేను నచ్చలేదమ్మా. ఆయనకి ఇష్టం లేకుండా అజయ్ ని పెళ్లి చేసుకోలేనమ్మా. అలా అని అజయ్కి దూరంగా కూడా బ్రతకలేను. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇవన్నీ అక్కడే డోర్ దగ్గర నిలిచి ఉన్న అజయ్ వింటూ ఉంటాడు. సుమగారు చూసేసరికి సైగ చేసి ఆవిడని వెళ్ళిపోమంటాడు. సుమ, సరే బాధపడకు. అజయ్కి నువ్వంటే ఇష్టం కదా. తనే వాళ్ళ నాన్న గారిని కూడా ఒప్పిస్తాడు. నువ్వు ఇలా బాధపడుతూ కూర్చుంటే ప్రాబ్లెమ్ సాల్వ్ అవ్వదు కదా. సరే వెళ్ళి ఫేస్ వాష్ చేసుకో. నేను తినటానికి ఏమైనా తెస్తాను అని వెళ్ళిపోతారు. స్వాతి అజయ్ ని చూడకుండా అలాగే ఏడ్చుకుంటూ వాష్ రూమ్కి వెళ్ళిపోతుంది. అజయ్ మనసులో, ఎందుకే ఇలా చంపుతున్నావ్ నన్ను? మనసులో ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకు దూరంగా వెళ్ళాలి అనుకుంటున్నావు? ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను దూరంగా వెళ్ళనివ్వను అనుకుంటూ ఉండగా సుమగారు భోజనం తీసుకొస్తారు. అత్తయ్య, నాకు ఇవ్వండి. నేను తినిపిస్తాను. సుమ, బాబూ, అది. అజయ్, పర్లేదు అత్తయ్య, నేను చూసుకుంటాను. మీరెళ్ళండి. ఆవిడ సరే అని వెళ్ళిపోతారు. ఫేస్ వాష్ చేసుకుని వచ్చిన స్వాతి అక్కడ ఎదురుగా అజయ్ని చూసి షాక్ అవుతుంది. నువ్వెంటి ఇక్కడా? ఇది నా అత్తగారిల్లు. నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, వెళ్తాను. అయినా అడగటానికి నీకేం హక్కు ఉంది? స్వాతి, అజయ్, ఇది ఆటలు ఆడే టైం కాదు. మనం కలవటం అన్నది జరుగదు. అజయ్, ఆ మాట నా కళ్ళలోకి చూసి చెప్పు. స్వాతి అతని కళ్ళలోకి చూడలేక పంటి బిగువున బాధని దాచుకుని తల దించుకుంటుంది. అజయ్ ఆమె తలని పైకెత్తి కళ్ళలోకి చూస్తూ, నాకు తెలుసు స్వాతి, నువ్వు నన్నెంత కోరుకుంటున్నావో, నేను కూడా అంతకంటే ఎక్కువగానే నీతో జీవితాన్ని పంచుకోవాలని ఆరాట పడుతున్నాను. మన పెళ్లి ఆలస్యం అయినా పర్లేదు. ఎంతకాలం అయినా నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. కానీ నన్ను వదిలిపెట్టి మాత్రం వెళ్ళకు స్వాతి. ఇంకోసారి నువ్వు దూరం అయితే ఈ గుండె ఆగి. ఆ మాట పూర్తి కాకుండా తన చేయి అజయ్ నోటికి అడ్డుపెడుతుంది స్వాతి. అజయ్ని గట్టిగా హత్తుకుని ఇంకెప్పుడు అలా మాట్లాడకు అజయ్. నువ్వు లేకుండా నేను బతకలేను. ఇన్ని రోజులు నీకు దూరంగా ఎంత నరకం అనుభవించానో నాకు మాత్రమే తెలుసు. వెళ్ళను అజయ్, నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. ఆ మాటకి అజయ్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సరే రా అన్నం తిందువు అని స్వాతిని కూర్చోపెడతాడు. అన్నం కలిపి రెండు ముద్దలు పెట్టాక స్వాతి ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసి, సరే వెంటనే బయలుదేరి వస్తాం అని చెప్పి పెట్టేస్తుంది. అజయ్ నాకు చాలు, నువ్వు కొంచెం తిను అంటూ మరో మాటకి తావు ఇవ్వకుండా అజయ్కి తినిపించేస్తుంది. స్వాతి, అజయ్, మనం అర్జెంటుగా వెళ్ళాలి. ప్లీజ్ ఎక్కడికి ఏమిటి అని అడగొద్దు.
పద. అజయ్, సరే మేడం గారు, ఆర్డర్ చేశాక తప్పుతుందా? పద అని ఇద్దరూ బయలుదేరుతారు. స్వాతి డైరెక్షన్స్ చెప్తుంటే అజయ్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఒక గంట ప్రయాణం తర్వాత ఒకచోట కార్ ఆపమని చెప్తుంది. అజయ్, ఇదేంటి హాస్పిటల్ కి తీసుకొచ్చావ్? ఏమైంది? స్వాతి, అజయ్, త్వరగా కార్ పార్క్ చేసి ఎమర్జెన్సీ వార్డ్కి వచ్చేయ్, నేను వెళ్తున్నా అని చెప్పి వెళ్ళిపోయింది. అజయ్ ఏమైంది దీనికి, ఫోన్ వచ్చినప్పటి నుండి ఇలానే బిహేవ్ చేస్తుంది. అయినా ఇక్కడ హాస్పిటల్లో ఎవరున్నారు? సరేలే, వెళ్తే తెలుస్తుంది కదా అనుకుంటూ కార్ పార్క్ చేసి లోపలికెళ్తాడు. అజయ్ లోపలికి వెళ్లేసరికి స్వాతి ఎవరితోనో మాట్లాడుతూ కనిపించింది. స్వాతి అడ్డుగా ఉండటం వల్ల అవతల వ్యక్తి మొహం అజయ్కి కనిపించడం లేదు. అలానే దగ్గరికెళ్ళి చూసేసరికి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి షాక్ అయ్యి, నాన్న మీరేంటి ఇక్కడున్నారు? ఏమైంది? అంటాడు. ఇంకా ఉంది. ఏడవ భాగం కోసం ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించగలరు.